Hi అండి, welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ ఆలు కుర్మాని చాలా ఈజీగా క్విక్గా చేసుకోవడానికి ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం చాలా టేస్టీగా వస్తుందండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మధ్యలో లైట్ అంటే పవర్ పోయింది, సో దానివల్ల లైటింగ్ అనేది కొంచెం తగ్గింది. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పోపు గింజలు, ఎండుమిర్చిని వేసి ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్ని నేను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకొని వేసుకోండి. అలానే కారానికి తగినట్టు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకును వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ ఆలుగడ్డల్ని ముందుగానే పీలప్ చేసి సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని అయితే ఉడికించలేదండి, కావాలంటే మీరు ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. సో మనకి ఆలుగడ్డలు ఉడి ఇవి ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి వీటిని ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక ఇక్కడ నేను ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఉడకబెట్టలేదు కాబట్టి ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ పోసి గ్రేవీ కోసం ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక five minutes low to medium ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. అలానే పక్కన ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ శనగపిండి, కొంచెం వాటర్ వేసి గడ్డలు ఉండలు లేకుండా మొత్తం ఇలా కలుపుకోవాలండి. లాస్ట్కి బ్యాటర్ మాత్రం ఇలా ఉండాలన్నమాట. గడ్డలు ఉంటే మనకి టే మంచిగా అనిపించదు కర్రీలోకి వేసినప్పుడు. సో కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు ఆలుగడ్డలు ఉడికినాక స్మాషర్ తీసుకొని స్మాష్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా స్మాష్ చేయొద్దు, లైట్గా స్మాష్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండి శనగపిండిని ఇందులో వేసుకోవాలి. గడ్డలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్నాక కొంచెం నాకు సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, సో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. మీకు సరిపోతే ఓకే, కలుపు సరిపోకపోతే ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక ఇందులోనే ఉడి దింపే ముందు ఒక కొత్తిమీరను సన్నగా కట్ కట్ చేసుకొని వేసి రెండు నిమిషాలు ఉడికించుకొని దింపేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇప్పుడు కింద దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే. ఈ పూరీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది పూరీలోకి ఈ కర్రీ అయితే. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please do subscribe my channel. Thank you.